మా ఉండి నియోజకవర్గంలో మరి మేము తలపెట్టిన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలామంది సహాయం చేస్తున్నారు. ముఖ్యంగా రైతుల సహకారం మరవలేనిది. అనుకున్న దానికన్నా కూడా ఇంకా కాస్త ఎక్కువగానే కూడా అందరూ కూడా స్పందిస్తున్నారు. ఇరిగేషన్, డ్రైన్స్, కెనాల్స్ అన్నీ చాలా చోట్ల సుమారు ఒక పది స్థావరాల్లో పది చోట్ల అట్ ఏ టైం స్టార్ట్ చేయటం జరిగింది. రాబోయే ముప్పై రోజుల్లో అంటే పూర్తిగా వర్షాలు వచ్చి మళ్ళీ పంటలు నారుమల్లు టైంకి చాలా వరకు majority of the works complete చేస్తామన్న విశ్వాసం నిన్న అన్ని చాలా ప్రాంతాలు సందర్శించిన తర్వాత మాకు కలిగింది. ఈ సందర్భంగా ఏదైతే మేము ఫండ్ కలెక్ట్ చేస్తున్నామో అది మా రైతులే కాదు, నా స్నేహితులు కూడా చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ రిలీజ్ అయిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ నా చిరకాల మిత్రుడు అశ్విని దత్, చలసాని అశ్విని దత్ అంటే తెలియని వాళ్ళు లేరు, ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసిన వ్యక్తి. అలాగే నాగ్ అశ్విన్ దత్ గారి అల్లుడు నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ఈరోజు ఉదయమే తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ షో నాలుగు పావుకి చూడటం జరిగింది. మన పురాణాలని గౌరవిస్తూ మన మహాభారతంలోని ఒక ఘట్టాన్ని ప్రేరణగా తీసుకుని పాండవుల వంశాంకురం అంటే అభిమన్యుడి వంశాంకురాన్ని అంతమొందించిన అశ్వత్థామ దగ్గర నుంచి ఆ కథని తీసుకెళ్ళిన విధానం అంటే మన మైథాలజీలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి టెర్మినేటరు, స్టార్ వార్సు ఇటువంటి చిత్రాలను తలదిన్నే రీతిలో ఆ అవుట్లైన్తో మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ పురాణం క్యారెక్టర్స్ని తీసుకొచ్చి కల్కి టూ ఎప్పుడు వస్తుందా, కల్కి టూ ఎప్పుడు వస్తుందా అని కట్టప్ప బాహుబలి బాహుబలిని ఎందుకు చంపాడని చెప్పి అప్పుడు ఎంత టెన్షన్ పడ్డారో జనం. ఇప్పుడు ఏమవుతుంది, ఈ అంటే it's a different cinema. అంటే ఇది పౌరాణికం అనాలా, సైన్స్ ఫిక్షన్ అనొచ్చు, అన్నీ కూడా వండర్ఫుల్లీ ఎగ్జిక్యూటెడ్ ప్రాజెక్ట్. సో అందరూ కూడా మరి వాళ్ళకి వాళ్ళందరికీ టికెట్లు దొరకవు, వీలైనంత త్వరగా ఆ సినిమా చూడమని ఈ సందర్భంగా నా మిత్రుడు నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైనేజ్ డెవలప్మెంట్ ఫండ్కి ఐదు లక్షలు రూపాయలు తన వంతుగా ఒక స్నేహితుడిగా నేను చేపట్టిన కార్యక్రమానికి ఈ మంచికి ఆ సినిమా కూడా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా హిట్ అయిన సందర్భంగా నాకు ఇవ్వటం జరిగింది. అందుకు నా మిత్రుడు అశ్విని దత్కి నా హృదయపూర్వక, నా ఉండి నియోజకవర్గ ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మా డెవలప్మెంట్ వర్క్, ఈ చేపట్టిన కార్యక్రమాలు, ఈ డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్ కెనాల్స్ కార్యక్రమాలన్నీ మరి గతంలో గత ఐదు సంవత్సరాలుగా పారమట్టి కూడా తీయలేదు. దానికి రెండు వేల తొమ్మిది తర్వాత మరి ఎక్కువ ఫోకస్ ఏరియాగా దీన్ని పట్టించుకోవాలా. ఇప్పుడు మా నూతన ప్రభుత్వ సహకారంతో విత్ గుడ్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, అంటే కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్, వీళ్ళందరూ ఎక్సలెంట్ టీం వర్క్తో మొదలుపెట్టి ఇంకా మామూలుగా మా వాళ్ళందరూ ఆ ఊరు రావాలి, ఈ ఊరు రావాలి, విజయోత్సవాలు చేసుకుందామని చెప్పి రమ్మంటం జరిగింది. కానీ నేను ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు కిక్ స్టార్ట్ చేసి నెరవేర్చే దిశగా ముందుకెళ్ళిన తర్వాత అప్పుడు విజయోత్సవం చేసుకుందాము అని చెప్పి మా వాళ్ళకి చెప్పి నేను ముందుగా ఎక్కడా కూడా విజయోత్సవ సంబరాల్లో నా నియోజకవర్గంలో ఇప్పటి వరకు పాల్గొనాల. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి అప్పుడు ఎమ్మెల్యేగా నిజమైన విజయోత్సవాలు చేసుకుందామనే దిశగా ముందుకెళ్తున్నాం. అలాగే మాకు ఇంకొక ప్రధాన సమస్య, చుట్టూ నీళ్లు, పక్కనే గోదావరి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. ఎందుకంటే ఆక్వాకల్చర్ బాగా డెవలప్ అయింది, బట్ దానివలన కొన్ని రిపర్కషన్స్ ఏంటంటే మరి చక్కటి తాగునీటి వసతి కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. మరి దానికి కూడా మరి గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక స్కీమ్ స్టార్ట్ అయింది.
ఆ తర్వాత కొంత కంప్లీట్ అయింది, ఆగింది. నేను ఎంపీగా ఉన్న ఫస్ట్ ఐదారు నెలల్లో చాలా పని కంప్లీట్ చేశాం. ఆ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాష్ట్ర బహిష్కరణ శిక్ష విధించిన తర్వాత అది ఎక్కడ వేసిన గొంగలి అక్కడేగా పడింది, ఎవడో పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు తిరిగి ఆ పర్టికులర్ స్కీమ్ని కూడా రీవ్యాంప్ చేసే దిశగా కార్యక్రమం మొదలుపెట్టాం. ఫస్ట్ ఫేజ్లో అంటే ఆగస్ట్ పదిహేను నా టార్గెట్, ఆగస్టు ఒకటి అని అధికారులకు చెప్పి, ఒకవేళ ఆలస్యం అయినా కూడా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ పరిమళ వాటర్ స్కీమ్ అంటారు దాన్ని, దాని ద్వారా రెండు మండలాల్లో, అంటే ఒక ఆకివీడు మండలంలో పూర్తిగా, ఇంకొక మండలంలో పార్షియల్గా కంప్లీట్ చేసి, అదే స్పీడ్తో జనవరి ఫస్ట్ నాటికి జనవరి ఫస్ట్ నాటికి మిగిలిన ఇంకొక ఇరవై ఐదు నివాస ప్రాంతాలకి, అంటే ఒక విలేజ్లో, పెద్ద విలేజ్లో అయితే రెండు మూడు రీజియన్స్ ఉంటాయి, రెండు మూడు కాలనీలాగా. సో అలాగా ఓవరాల్గా ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాటికి ఒక క్లోజ్ టు థర్టీ ఫోర్ నివాస ప్రాంతాలకి, ఆ సెకండ్ ఫేజ్లో ఇంకొక ఇరవై ప్రాంతాలకి కూడా ఈ చక్కటి మంచినీటి సరఫరా చేయటం జరుగుతుంది. ఇదే కాకుండా గతంలో కూడా చెప్పడం జరిగింది, స్కూళ్ళు పారిశుధ్యత దీని మీద కూడా ఈ రెండు ఒక షేప్కి వచ్చిన తర్వాత, అంటే నా నెక్స్ట్ ప్రణాళిక చెప్తున్నా మీకు మీడియాకి, ఈ స్కూల్స్లో బాలికలకు మరి బాత్రూమ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఆ క్లీన్లీనెస్ మాస్టర్లకు అప్పచెప్పడం కాదు, స్కూల్ టీచర్లు బాత్రూములు చూడటం ఓకే, ఓవరాల్గా ప్రిన్సిపల్ గారు అన్నీ చూసుకోవటంలో తప్పు లేదు, కానీ విద్య నేర్పే గురువుల్ని ఈ రకంగా బాత్రూములకి లేకపోతే బ్రాందీ షాపులకి ఇటువంటి యాక్టివిటీస్ కాదు వాళ్ళు చేయవలసింది. ఎందుకంటే మనకి గురువులు అంటే అత్యున్నత గౌరవం ఉంది మన సంస్కృతిలోనే. తల్లి తండ్రి తర్వాత గురువు అనే మనం మాట్లాడుకుంటాం కాబట్టి గురువు గారితో చేయించవలసిన పనులు గురువు గారితో చేయించాలి. నాయకులు చేయవలసిన పని ఆర్ విద్యార్థులు చేయవలసిన పని విద్యార్థులు చేయాలి.
నా నెక్స్ట్ ఫోకస్ ఏరియా వచ్చి బాలికలకు ఆర్ ఇంటర్మీడియట్ అంటే మరి యువతులకు excellent toilet facility toilet facilities excellent కాదు, టాయిలెట్ ఫెసిలిటీస్ లేక చాలా కొన్ని గ్రామాల్లో మహిళలు, సారీ మహిళలు అంటే పెద్ద మాట, బాలికలు ఆర్ యువతులు ఎడ్యుకేషన్ కూడా దూరం అవుతున్నట్టుగా కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ స్కూల్లో ఉండటం, ఆ తర్వాత క్లీన్లీనెస్కి, టాయిలెట్స్ క్లీన్లీనెస్కి కూడా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ విషయంలో హైదరాబాద్లో మన అపోలో ట్రస్ట్ సహకారంతో మన ఎంపీ ఏ నియోజకవర్గం అది హైదరాబాద్ అవుట్స్కట్స్.